కందుల సత్యనారాయణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత కొంతకాలంగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సంస్థ సభ్యులు నాగపూరి పద్మావతి పేర్కొన్నారు. అందులో భాగంగా గణపతి నవరాత్రుల సందర్భంగా ఆధ్యాత్మిక చింతన పెంపొందించడం కోసం నగర పరిధి పదకొండవ డివిజన్లో ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరుగుతుందని ఆమె తెలిపారు. నగర పరిధి పదకొండవ డివిజన్ పోతన నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కందుల సత్యనారాయణ ఫౌండేషన్ సభ్యులు నాగపూరి పద్మావతి, ముప్పు సతీష్, కార్తిక్ సింగ్, నాగార్జున, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేతులు కట్టగానే.
వీళ్ళు ముందు వస్తే నాకు ఫుల్ ఫోటో రాదు అట్లా. ఒకసారి మాట్లాడు. ఆ నవ్వక ఇప్పుడు.
అన్న ఇటు చూడండి అన్న.
ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు పుస్తకాలు కానీ వాళ్ళకి కావాల్సిన సామాగ్రి కానీ ఇప్పించడము, గత సంవత్సరం వరద బాధితులకు నిత్యావసర సరుకులు నిత్యావసర సరుకులు ఇప్పించడము, తర్వాత ఎవరైనా నిర్భాగ్యులు ఉంటే ఈ డివిజన్లో పదకొండో డివిజన్లో మేము స్థానికులము ఏదైనా స ఏదైనా సమాచారం ఇయ్యగానే వెంటనే స్పందించి ఆ ఫౌండేషన్ తరఫున వాళ్ళకు తగిన సహాయ సహకారాలు అందించడము జరుగుతుంది.
చెయ్యి ఇట్లా ఇట్లా అనాలన్నట ఫోటో.
ఈ ఈ సంవత్సరము వాళ్ళు ఫౌండేషన్ సభ్యులు తీసుకున్న నిర్ణయం ఏమంటే, ఈ సహాయ కార్యక్రమాలతో పాటు గణపతి ఉత్సవాలలో నవరాత్రులలో జరిగే కార్యక్రమాలను వీక్షించి ఫౌండేషన్ ద్వారా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వాలని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా మూడు వేల రూపాయలు, తృతీయ బహుమతిగా రెండు వేల రూపాయలు ఇవ్వాలని కమిటీ సభ్యులు నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క బహుమతి.
ప్రత్యేకంగా ఈ వినాయక చవితికి మట్టి విగ్రహాలను కూడా మనము ఫౌండేషన్ సభ్యుల తరపున మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా వినాయక చవితి రోజు ఆధ్యాత్మిక చింతనకు దూరం అవుతున్నాం కాబట్టి నగరీకరణ వల్ల మనం ఫౌండేషన్ తరపున ఈసారి ఒక ఆధ్యాత్మిక భావం పెంపొందించడానికి ఒక కార్యక్రమము ఫౌండేషన్ తరపున మనం చేయడం జరుగుతుంది. దాని విధంగా మొదటి బహుమతి ఐదు వేలు, రెండవ బహుమతి మూడు వేలు, మూడవ బహుమతి రెండు వేలు ప్రదానం చేయడం జరుగుతుంది ముఖ్య అతిథుల మీదుగా. దీన్ని ప్రత్యేకంగా పదకొండవ డివిజన్ మొత్తము ఎన్ని విగ్రహాలు అయితే పెట్టడం జరిగిందో వినాయక చవితికి, అవన్నీ కూడా ఆధ్యాత్మికంగా దానికి కొంచెం మనం పండితుల దగ్గర, కొంచెం ఎడ్యుకేటెడ్ విద్యావేత్తల దగ్గర వీళ్ళందరినీ మనం ఒక టీమ్గా చేసి విగ్రహాలను పరిశీలించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అనౌన్స్ చేయడం జరుగుతుంది. లాస్ట్ రోజు ఇవ్వడం జరుగుతుంది.
పదకొండో డివిజన్ తరపు నుంచి కందుల సత్యనారాయణ ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
చేయి కిందికి పెట్టు, చేయి కిందికి పెట్టు.
గతంలో కూడా రైస్ బ్యాగులు పంపిణీ కూడా, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫ్యాన్లు, ఇట్లా బుక్స్ అన్నీ పంపిణీ చేయడం జరిగింది. ఆ అన్న వాళ్ళ కుటుంబం ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు చేసే కార్యక్రమం ఏంటి?
ఇప్పుడు చేసే కార్యక్రమాలు ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా గణపతి దేవుళ్ళను మేము ప ఈ కందుల ఫౌండేషన్ తరపున పదకొండో డివిజన్లో ఎన్ని గణపతి నవరాత్రి ఉత్సవాలలో ఎన్ని గణపతులు ఉన్నాయో అన్ని పర్యవేక్షించి మేము చివర్లో ఎక్కడైతే వినాయకుడికి మేము బహుమతి అనేది అన్న ఫౌండేషన్ తరపున ఇస్తారో అది కమిటీ సభ్యులు నిర్ణయి నిర్ణయించి ఇస్తారు.
గణపతి.